ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. క్రీస్తు యొక్క సిద్ధాంతం 4వ భాగం గురించి మనం చూద్దాం. ఈ 4వ భాగంలో కెనోసిస్ యొక్క బైబిల్ దృక్పథం గురించి మనము నేర్చుకుందాం. ఈ కెనోసిస్ యొక్క బైబిల్ దృక్పథం కొత్త నిబంధనలో వివరించిన విధంగా యేసుక్రీస్తు యొక్క స్వీయ శూన్యత భావనపై కేంద్రీకృతమై ఉంది. సంబంధిత బైబిల్ భాగాలను మరియు వాటి చిక్కులను ఇక్కడ లోతుగా పరిశీలించండి. ఈ భాగాలు ఐదు భాగాలుగా మనం చూడవచ్చు లేఖనాల్లో. ఒకటి మరి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 5 నుంచి 8 వచనాలు మనం చూస్తే, ఒకరితో ఒకరు మీరు మీ సంబంధాలలో క్రీస్తు యేసు వలె ఒకే మనస్తత్వాన్ని కలిగి ఉండండి. దేవుడు ఆ స్వభావంతో ఉన్నందున దేవునితో సమానత్వాన్ని తన స్వంత ప్రయోజనం కోసం ఉపయోగించుకోవాలని భావించలేదు. బదులుగా అతను తనను తాను ఏమి చేసుకోలేదు. ఒక సేవకుని స్వభావము మానవ పోలికలో తయారు చేయబడి మరియు మనిషిగా కనిపించి మరణానికి, శిలువపై మరణానికి కూడా విధేయుడిగా మారడం ద్వారా తన్ను తాను తగ్గించుకున్నాడు. ఈ ప్రకరణం కెనోసిస్ భావనకు ప్రధానమైనది. యేసు దైవికమైనప్పటికీ తన దైవిక ఆధిక్యతలను వదులుకోవడానికి ఎంచుకున్నాడని మరియు మానవ పరిమితులు మరియు బాధలను అనుభవిస్తూ సేవకుని పాత్రను పోషించాడని ఇది వివరిస్తుంది. రెండవది యోహాను సువార్త 1వ అధ్యాయం 14 వచనము, వాక్యము శరీరధారి అయి మన మధ్య నివసించెను, మేము అతని మహిమను చూశాము. అంటే తండ్రి నుండి వచ్చిన ఏకైక కుమారుని మహిమ, కృప మరియు సత్యంతో నిండి ఉంది. ఈ పద్యం అవతారాన్ని నొక్కి చెబుతుంది. దైవిక వాక్యమైన యేసు మానవుడిగా మారడాన్ని చూపిస్తుంది. మాంసంగా మారే ప్రక్రియ ఒక రకమైన స్వీయకాలిని కలిగి ఉంటుంది. ఎందుకంటే యేసు మానవ స్వభావాన్ని స్వీకరించాడు మరియు మన మధ్య జీవించాడు. మూడవదిగా హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 14 నుంచి 17 వచనాలు మనం గమనిస్తే, పిల్లలకు రక్తమాంసాలు మరియు రక్తమాంసాలు ఉన్నాయి కాబట్టి అతను కూడా వారి మానవత్వంలో పాలు పంచుకున్నాడు. తద్వారా అతను తన మరణం ద్వారా మరణం యొక్క శక్తిని, అనగా సాతాను కలిగి ఉన్న శక్తిని విచ్ఛిన్నం చేస్తాడు మరియు వారి జీవితమంతా పట్టుకున్న వారిని విడిపించగలడు వారి మరణ భయముతో బానిసత్వం. ఎందుకంటే అతను సహాయం చేసేది దేవదూతలకు కాదు, అబ్రహాము వారసులకే. ఈ కారణంగా అతను దేవుని సేవలో దయగల మరియు నమ్మకమైన ప్రధాన యాజకుడిగా మారడానికి మరియు ప్రజల పాపాలకు ప్రాయశ్చిత్తం చేయడానికి అతను వారిలాగా అన్ని విధాలుగా పూర్తి మానవుడిగా తయారు చేయబడాలి. ప్రధాన పూజారి మరియు రక్షకునిగా తన పాత్రను సమర్థవంతంగా నిర్వహించడానికి యేసు పూర్తిగా మానవుడయ్యాడని ఈ భాగం హైలైట్ చేస్తుంది. మానవాళిని విమోచించాలనే అతని మిషన్కు అతని స్వీయ ఖాళీ కీలకమైనది. నాలుగవదిగా లూకా సువార్త 22వ అధ్యాయం 42వ వచనం మనం గమనిస్తే, తండ్రి, నీకిష్టమైతే ఈ గిన్నె నా నుండి తీసుకో, అయినా నా ఇష్టం కాదు, నీ ఇష్టం నెరవేరాలి. గెత్సెమనే తోటలో లోని ఈ ప్రార్థనలోని బాధలు మరియు మరణాలను ఎదుర్కొంటూ కూడా తండ్రి చిత్తానికి లొంగిపోవడాన్ని యేసు అంగీకరించడం అతని స్వీయ శూన్యతను ప్రతిబింబిస్తుంది. ఇది అతని పూర్తి మానవ అనుభవాన్ని మరియు విధేయతను చూపుతుంది. ఐదవదిగా మరి మత్తయి సువార్త 20వ అధ్యాయం 28వ వచనంలో మనం గమనిస్తే, మనుష్య కుమారుడు సేవింపబడుటకు రాలేదు కానీ సేవ చేయుటకును మరియు అనేకులకు విమోచన క్రయధనంగా తన ప్రాణము ఇచ్చుటకును వచ్చినట్లు. ఈ పద్యం యేసు మిషన్ యొక్క కెనోటిక్ కోణాన్ని ప్రతిబింబిస్తుంది. అతను తన దైవిక హక్కులను నొక్కి చెప్పడానికి కాదు, మానవాళికి సేవ చేయడానికి మరియు వారి రక్షణకి తనను తాను త్యాగం చేయడానికి వచ్చాడు. సారాంశంలో కెనోసిస్ యొక్క బైబిల్ దృక్పథం మానవ అనుభవాన్ని పూర్తిగా స్వీకరించడానికి మరియు అతని రక్షిత మిషన్ను నెరవేర్చడానికి దైవిక అధికారాలను యేసు స్వచ్ఛందంగా వదులుకోవడాన్ని నొక్కి చెబుతుంది. ఇది వినయం మరియు ప్రేమ యొక్క లోతైన వ్యక్తీకరణగా పరిగణించబడుతుంది. ఇది అతని దైవిక స్వభావము మరియు మానవ విముక్తి పట్ల అతని నిబద్ధత రెండింటిని ప్రతిబింబిస్తుంది. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమెన్.